ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో జస్ట్ ఒక పిలుపు మేరకు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు మేరకు ఒక్క వెహికల్ పెట్టకపోయినా, ఇది ఒక రూపాయి ఇవ్వకపోయినా స్వచ్ఛందంగా అభిమానంతో ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా పాదాభివందనం చేస్తున్నా. వాళ్ళ కమిట్మెంట్ చూసి నిజంగా ఆశ్చర్యపోతున్నా. వాళ్ళ కోసం ఖచ్చితంగా ప్రాణాలు ఆఖరి నా ఊపిరినంత వరకు వాళ్ళ కోసం పనిచేస్తా. మొన్నటి వరకు రాయచోటి నియోజకవర్గం అభివృద్ధి ఏకైక అజెండాగా పూర్తి కష్టంలో పనిచేశా. ఈ నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చగలిగా, జిల్లా కేంద్రం చేయగలిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఇది కొనసాగిస్తూ నెక్స్ట్ మా క్యాడరే ఇంపార్టెంట్ గా ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని గుండెలో పెట్టుకొని చూసుకునే బాధ్యత తీసుకుంటాను. వాళ్ళ యొక్క కష్టాన్ని వాళ్ళతో పాటు అడుగులు అడుగేసుకుంటూ పార్టీని క్రమశిక్షణగా అందరము కలిసికట్టుగా సీనియర్ నాయకులు, గౌరవ మాజీ సభ్యులు, మా శాసనసభ్యులు రమేష్ రెడ్డి గారితో సహా అందరం కూడా ఒక తాటిపైన నడుచుకుంటూ పార్టీని బలోపేతం చేసి రాయచోటిని తిరిగిలేని నియోజకవర్గంగా వైసీపీకి తయారు చేస్తాం.